నమస్తే హనుమకొండ జిల్లా రెడ్డిపురం కోవెలకుంటలో ఓ వ్యక్తి ఈరోజు ఉదయం ఏడు గంటల నుండి పన్నెండు గంటల వరకు నీటిలోనే ఉన్నాడు అది గమనించిన స్థానికులు కేయు పోలీసులకు వన్ నాట్ ఎయిట్ సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకున్న వన్ నాట్ ఎయిట్ సిబ్బంది పోలీసులకు ఆ వ్యక్తి మృతి చెంది ఉంటాడని లాగి చూస్తే బ్రతికే ఉన్న వ్యక్తి అతడు నెల్లూరు జిల్లా కావలికి చెందిన వ్యక్తిగా గుర్తింపు పది రోజులు పది గంట నుండి గ్రానైట్ క్వారీలో పన్నెండు గంటల సేపు ఎండకి పనిచేసి తట్టుకోలేక నీటిలో సేద తీరడానికి వచ్చానని పోలీసులకు తెలిపాడు ఎండ చేయలేక ఓడిపోయినా గేమలేక పది రోజుల నుంచి గణేట్ చేత నా గట్టించి నా కష్టం దోచుకొని గ్రేట్రాయ్ రాయి నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా చేస్తాడు సార్ నీకోసం వన్ జీరో ఐడు పోలీసు వాళ్ళు వచ్చిండు నువ్వు చనిపోయినా అని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చింది నీకోసం ఏదైతే అడ్డమైందే తీసుకు వదిలిపెట్టాడా అయిపోయిందా పని వచ్చాడు డబ్బులు సార్ దయచేసి మేము అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను కాజ్ చేద్దాం చేద్దాం కానీ లోపల జారిపోతే ఎట్లు ఎవరికే లోపలికే పట్టుకున్నా రాయిని పట్టుకున్నావు పట్టుకున్నాం రాయిని పట్టుకున్నా చచ్చిపోయిన